అన్నమయ్య జిల్లా, ఆ పేరు వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది తాళపాక అన్నమాచార్యుల కీర్తనలు కదూ? అయితే ఆ జిల్లాకు ఒక ప్రత్యేకమైన రుచి కూడా ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, ఈరోజు మనం అన్నమయ్య జిల్లా సంస్కృతిని, అక్కడి ప్రజల కథల్ని వాళ్ల రుచుల ద్వారా తెలుసుకునే ఒక చిన్న ప్రయాణం చేద్దాం. ఒక జిల్లాకి ఒక రుచి ఉండటమా? వినడానికి కొంచెం ఆసక్తిగా ఉంది కదూ? ఇది కేవలం మసాలాలు, దినుసుల కలయిక కాదు. ఆ రుచి అంటే ఆ ప్రాంతపు మట్టి, గాలి, నీరు, అక్కడి ప్రజల జీవనశైలి, వీటన్నింటి నుంచి పుట్టుకొచ్చే ఒక అనుభూతి. మరి అన్నమయ్య జిల్లా రుచుల వెనుక ఉన్న ఆ కథలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అన్నమయ్య జిల్లా గురించి కొంచెం తెలుసుకుందాం. ఇది కేవలం మ్యాప్లో ఒక ప్రాంతం కాదు. ఇక్కడ ఆధ్యాత్మికత, ప్రకృతి, ప్రశాంతమైన పల్లెటూరి జీవితం, ఈ మూడూ ఎంతో అందంగా కలిసిపోయి ఉంటాయి. ఈ జిల్లాకు ఒక గొప్ప ఆధ్యాత్మిక వారసత్వం ఉంది. ఎందుకంటే ఇది వాగ్గేయకారుడైన తాళ్లపాక అన్నమాచార్యులు జన్మించిన పుణ్యభూమి. ఆయన కీర్తనలు ఇప్పటికీ ఈ ప్రాంతపు గాలిలో అలా ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. మరి జిల్లా ప్రత్యేకత ఏంటి అని చూస్తే మనకు మూడు ముఖ్యమైన విషయాలు కనిపిస్తాయి. ఒకటి, అన్నమయ్య భక్తి కీర్తనలు. రెండు, ప్రశాంతమైన పల్లెజీవనం. మూడు, నోరూరించే రాయలసీమ రుచులు. ఈ మూడింటి కలయికే అన్నమయ్య జిల్లాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపునిస్తుంది. ఇప్పుడు మనం ఈ జిల్లా సంస్కృతిలో చాలా ముఖ్యమైన ఆహారం వైపు వెళ్దాం. ఎందుకంటే ఒక ప్రాంతం యొక్క ఆత్మను అర్థం చేసుకోవాలంటే వాళ్ల వంటకాల ద్వారా తెలుసుకోవడం కన్నా మంచి మార్గం ఇంకొకటి ఉండదేమో. ఇక్కడ వంటకాలంటే అవి కేవలం పొట్ట నింపడానికి మాత్రమే కాదు, అవి రాయలసీమ గుండె చప్పుడు. అవును, ప్రతి వంటకం వెనుక ఒక కథ ఉంటుంది, ఒక సంప్రదాయం దాగి ఉంటుంది, తరతరాలుగా వస్తున్న ఒక వారసత్వం కనిపిస్తుంది. అవి వాళ్ళ జీవితంలో, వాళ్ళ గుర్తింపులో ఒక విడదీయరాని భాగం అన్నమాట. మనం మొదటగా ఉలవచారు గురించి మాట్లాడుకుందాం. దీన్ని బలాన్నిచ్చే సాంప్రదాయ సూప్ అని అంటారు. కాని ఇది అంతకు మించి చాలా ఎక్కువ. వాళ్ల రోజువారీ జీవితంలో ఇది ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఈ వంటకం గొప్పతనమంతా దాని సింప్లిసిటీలోనే ఉంది. కేవలం కొన్ని సాధారణ పదార్థాలు, ఉలవలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర. స్థానికంగా పండే ఈ సహజమైన పదార్థాలే దీనికి ఆ అద్భుతమైన మట్టి వాసనతో కూడిన రుచిని అందిస్తాయి. దీన్ని తయారు చేసే పద్ధతి కూడా అంతే సంప్రదాయబద్ధంగా ఉంటుంది. ఉలవల్ని నానబెట్టి బాగా ఉడికించి ఆ రసాన్ని వడకడతారు. ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలతో పోపు పెట్టినప్పుడు వచ్చే ఆ వాసన, అబ్బా, ఆ వాసనకే సగం ఆకలేస్తోంది. ఇల్లంతా ఆ సువాసనతో నిండిపోతుంది. ఈ ఒక్క మాట చాలు ఈ వంటకం యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి. రైతు కుటుంబాలలో ఇది బలాన్నిచ్చే సంప్రదాయ వంటకం. ఇది కేవలం ఆహారం కాదు, రోజంతా పొలంలో కష్టపడి పనిచేసే వాళ్లకు శక్తినిచ్చే అమృతంలాంటిది.
దీన్ని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటారు. ఆ కాంబినేషన్ శరీరానికి బలాన్నిస్తే మనసుకి చెప్పలేని సంతృప్తినిస్తుంది. ఎంత స్వచ్ఛమైన, అద్భుతమైన రుచి కదా! సరే, ఉలవచారు లాంటి ఒక సాదాసీదా బలాన్నిచ్చే వంటకం నుండి ఇప్పుడు మనం అన్నమయ్య జిల్లాకే ఒక సిగ్నేచర్ డిష్ లాంటి పండగలాంటి కూర, gutti vankaya కూర గురించి మాట్లాడుకుందాం. ఈ కూర స్పెషాలిటీ అంతా దానిలో కూరే ఆ మసాలాలోనే ఉంటుంది. వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇలాంటి పదార్థాలతో చేసే ఆ ఘుమఘుమలాడే మసాలాయే ఈ కూరకు అసలైన ప్రాణం. దీన్ని తయారు చేయడం కూడా ఒక కళలాంటిది. ముందుగా పొడి మసాలాని సిద్ధంచేసి చిన్న చిన్న వంకాయల్లో జాగ్రత్తగా నింపి అవి మెత్తగా మగ్గిపోయేదాకా నెమ్మదిగా ఉడికిస్తారు. దీనికి కేవలం వంట తెలిసి ఉండడమే కాదు, చాలా ఓపిక, ప్రేమ కూడా కావాలి. ఇక్కడే అసలైన వంట నైపుణ్యం బయటపడుతోంది. ఈ ఒక్క కూరలోనే మూడు ప్రధాన రుచులు అద్భుతంగా బ్యాలెన్స్ అవుతాయి. ఎండుమిర్చి నుంచి వచ్చే ఘాటు, కొబ్బరి పల్లెల నుంచి వచ్చే సహజమైన తీపి, ఇంకా వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసే చిన్న పులుపు. ఈ మూడు రుచులు కలిసి నాలుక మీద ఒక పండగ చేస్తాయి. అందుకేనేమో ఈ gutti vankaya కూర అన్నమయ్య వంటకాలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా నిలిచిపోయింది. ఇది కేవలం ఒక వంటకం కాదు, వాళ్ల వంటల వారసత్వానికి, వాళ్ల క్రియేటివిటీకి ఒక నిదర్శనం. ఈ రెండు వంటకాలను చూశాక మనకొకటి అర్థం కావాలి. ఇవి కేవలం రెసిపీ పుస్తకాల్లో ఉండే పేర్లు మాత్రమే కాదు. వీటి వెనక తరతరాల కథలు, సంప్రదాయాలు, ఒక సంస్కృతే దాగి ఉంది. ఇవి మన పల్లె జీవితానికి, మన సంప్రదాయాలకు, మన సంస్కృతికి ఒక రకమైన ప్రతిబింబాలు. మనం మొదట అడిగాం కదా, ఒక జిల్లాకు రుచి ఉంటుందా అని. అవును, ఖచ్చితంగా ఉంటుంది.
Hey there.
ఆ రుచే ఆ జిల్లా ప్రజల కథలను చెబుతుంది, వాళ్ల జీవితాన్ని మన కళ్ల ముందుంచుతుంది.
Subscribe to my channel. And also press this bell icon.
మరి ఇంత గొప్ప రుచుల వారసత్వాన్ని మన భవిష్యత్ తరాలకు ఎలా అందిస్తాం? ఇది కేవలం వంటకాలను కాపాడుకోవడం కాదు, మన సంస్కృతిని, మన మూలాలను, మన గుర్తింపును కాపాడుకోవడం. దీని గురించి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.